Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం Telangana TETకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే నమస్తే Telangana పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో అదేంటో తెలుసుకుందాం. TETపై ఆసక్తి అంతంతే అంటూ ఇచ్చారు. మందకొడిగా దరఖాస్తులు, ఇప్పటి వరకు 44,000 అప్లికేషన్లు, ఫీజు పెంపుతో దరఖాస్తుకు జంకుతున్న అభ్యర్థులు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష TETపై అభ్యర్థులు ఆసక్తి చూపడం లేదు. దరఖాస్తులు అంతంత మాత్రంగానే నమోదవుతున్నాయి. మార్చి 27 నుంచి TET దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైనప్పటి నుంచి సోమవారం వరకు 43,000 మంది మాత్రమే TET దరఖాస్తులు సమర్పించారు. వీరిలో పేపర్ 1కు 15,768 మంది దరఖాస్తు చేయగా పేపర్ 2కు 24,050 దరఖాస్తులు వచ్చాయి. ఈ రెండు పేపర్లకు హాజరయ్యేందుకు 4,173 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దీంతో మొత్తం 43,991 మంది అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేశారు. TET దరఖాస్తుల గడువు ఈ నెల 10వ తేదీన ముగియనున్నది. గతంలో TET నిర్వహించినప్పుడల్లా 4 లక్షల మంది దరఖాస్తు చేసేవారు. వీరంతా నిరుద్యోగులే. అయితే ఈ ఏడాది సర్వీస్ టీచర్లు కూడా పదోన్నతుల కోసం TETకు హాజరవుతున్నారు. దీంతో TETకు భారీగా దరఖాస్తులొస్తాయన్న అంచనాలున్నాయి. దాదాపు 5 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని అధికారులు ఆశించారు. కానీ అంతగా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఈసారి TET ఫీజును 400 రూపాయల నుంచి ఒక పేపర్కు 1000, రెండు పేపర్లకు 2000 పెంచారు. దీనితో నిరుద్యోగులు ఈ ఫీజులను చూసి దరఖాస్తు చేసేందుకు జంకుతున్నారు. ఆర్థిక భారంతో చితికిపోయిన వారంతా కూడా TETకు దరఖాస్తు చేసేందుకు ముందుకు రావడం లేదు. ఈ కారణంగానే దరఖాస్తుల సంఖ్య తగ్గాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో TETలో క్వాలిఫై అయిన వారు స్కోర్ను మెరుగుపరుచుకునేందుకు TET పరీక్ష రాసేవారు. TET స్కోర్ వ్యవధిని జీవితకాలం పొడిగించడం, ఫీజులు భారీగా పెంచడంతో ఇక అవసరం లేదన్న భావనతో TETకు దూరంగా ఉంటున్నారు. మొత్తం మీద దరఖాస్తులు తగ్గేందుకు ఫీజుల పెంపుయే ప్రధాన కారణమని అభ్యర్థులు పేర్కొంటున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా TETపై ఆసక్తి అంతంతే అంటూ రావడం అయితే జరిగింది. Thank you.